హాయ్ అండి, welcome to DutiSri Vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు నేను ఒక నిల్వ పచ్చడి చేసి చూపిస్తున్నానండి. అదేదో కాదండి, ఆంధ్ర అనగానే మనకి గుర్తొచ్చేది ఏంటండి? గోంగూర కదా. ఆ గోంగూరతోనే నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. అంతేకాదండి, గోంగూరని శాకంబరీ దేవి వరం అని కూడా చెప్తారండి. ఈ గోంగూర పచ్చడితో తినడం స్టార్ట్ చేసిన తర్వాత ఎవ్వరికీ ఆపాలనిపించదండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ గోంగూర నిల్వ పచ్చడికి కావాల్సిన పదార్థాలు, ప్రాసెస్ ఏంటో ఒకసారి చూసేద్దామా? వచ్చేయండి, ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. Andhra Special గోంగూర నిల్వ పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామండి. ముందుగా ఒక కట్ట గోంగూరని తీసుకొని బాగా బాగా కడిగేసుకొని ఆకుల్ని కాటన్ క్లాత్లో వేసి ఆరబెట్టుకోవాలండి. వన్ డే ఆరబెట్టుకున్న తర్వాత ఇలా అయిపోతుంది ఆకంతా. తర్వాత ఎండుమిర్చి అండి, రెడ్ కలర్వి, మెంతులు, ఆవాలు, ధనియాలు. ధనియాలు 1 స్పూన్ తీసుకున్నానండి. ఒక కట్టకి నేను మెజర్మెంట్ చెప్తున్నానండి. 1 స్పూన్ ధనియాలు, పావు స్పూన్ మెంతులు, పావు స్పూన్ ఆవాలు. మెంతులు పావు స్పూన్ కన్నా కొంచెం తగ్గించవచ్చండి. ఒక 10 ఎండు మిరపకాయలు తీసుకున్నానండి, 10. తర్వాత నూనె, ఇది పల్లి నూనె వాడితే చాలా బాగుంటుందండి. తర్వాత వెల్లుల్లి, తాలింపు కోసం తాలింపు దినుసులు, పచ్చిపప్పు, సాల్ట్. ముందుగా కళాయిలో 1 స్పూన్ ఆయిల్ని వేసి అందులో ధనియాలు, మెంతులు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఆవాలని నేను ముందుగానే డ్రై రోస్ట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై చేయకూడదండి, జస్ట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఎక్కువగా ఫ్రై అయితే చేదు వచ్చేస్తుందండి, లైట్గానే ఫ్రై చేసుకోవాలి. సరిపోతుందండి. ఈ కలర్ వస్తే ఇంకా తీసేసుకుందాం ప్లేట్లోకి. నెక్స్ట్ ఇదే కళాయిలోకి ఆయిల్ని తీసుకోవాలండి.
ఈ ఆయిల్లోకి మనం ముందుగా పక్కన ఉంచుకున్న గోంగూరని కూడా యాడ్ చేయాలి. గోంగూరని బాగా ఫ్రై చేయాలండి. ఇక్కడ నేను ఈరోజు ఎర్ర గోంగూరని వాడానండి. ఇది చాలా పుల్లగా ఉంటుంది. ఈ ఎర్ర గోంగూర దొరకని వాళ్ళు తెల్ల గోంగూరను కూడా వాడుకోవచ్చు. కాకపోతే తెల్ల గోంగూర అంత పులుపు ఉండదండి. కాబట్టి మీరు మిక్సీ వేసుకునేటప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ గోంగూరలో జిగురు అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో ఆయిల్ని యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మొత్తం ఆయిల్ అంతా ఒక్కసారే వేయకూడదు. గోంగూర మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలు, మెంతులు, ఎండుమిర్చితో పాటుగా డ్రై రోస్ట్ చేసుకున్న ఆవాలండి. వీటన్నిటిని కలిపి మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలి. ఇవి చల్లారాకే పౌడర్ చేసుకోవాలండి. పౌడర్ చేసేసుకొని వద్దాం. ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దాం. సరిపోతుందండి ఇలాగా. ఈ మిక్సీలోనే ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూర ఉంది కదండి, ఈ గోంగూరను కూడా యాడ్ చేసేసి ఇంకొకసారి మిక్సీ పెట్టుకుందాం. మెదిగిపోయిందండి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి. ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు కోసం ముందుగా కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఆయిల్ని పెట్టేసుకోవాలండి. గోంగూరకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. గోంగూర అని కాదండి, పచ్చళ్ళ వేటికైనా సరే ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ కాగిన తర్వాత పచ్చిపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర యాడ్ చేసేసి ఫ్రై చేసుకోవాలండి.
వీటితో పాటు ఒక ఎండుమిర్చిని కట్ చేసి వేస్తున్నానండి. పప్పులు ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి కూడా యాడ్ చేయాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం పసుపు యాడ్ చేసి ఒకసారి కలిపేసుకోవాలి. మిక్సీలో గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర ఉంది కదండి, ఈ గోంగూర మొత్తాన్ని ఇందులో వేసేసుకోవాలి. చివరిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి. ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే Andhra Special Gongura Nilavapachadi రెడీ అయిపోయిందండి. ఒకసారి ఇదే ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ఇది నచ్చని వారు ఎవ్వరూ ఉండరండి. చూసేసారు కదా, గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. నేను చూపించిన ప్రాసెస్లోనే ఒకసారి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసే టేస్ట్ ఎలా ఉంది, రెసిపీ ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Please do like, share and subscribe. అంతే కదండి, బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నా వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.